ఈరోజు ఒకసారి గమనించినట్లయితే మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యాభై ఐదు నెలల కాలంలో వేసిన అడుగులు గతంలో ఇదే మాదిరిగా పడని పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అప్పటి ప్రభుత్వంలో ఆ ఐదు సంవత్సరాలు కలిపి కూడా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఆరోగ్య ఆసరా అంటూ అప్పుడు ఎప్పుడూ ఎలాగూ లేదు, కేవలం ఖర్చు చేసింది ఆరోగ్యశ్రీకి ఐదు వేల నూట డెబ్బై ఒక్క కోట్లు. అంటే సంవత్సరానికి వెయ్యి ముప్పై నాలుగు కోట్లు కూడా ఖర్చు చెయ్యని పరిస్థితి గతంలో. అదే ఈరోజు చూస్తే అక్షరాల ఆరోగ్యశ్రీ కింద ఖర్చు చేస్తూ ఉన్న అమౌంటు సంవత్సరానికి నాలుగు వేల వంద కోట్ల రూపాయలు. ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా ఈ రెండు కలిపితే నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా కోసం ఖర్చు చేస్తా ఉన్నాం. ఒకసారి గమనించినట్లయితే అప్పట్లో ఆరోగ్యశ్రీ కానీ, వన్ జీరో ఫోర్ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ ఇటువంటి సేవలన్నింటికి అన్నిటికీ కలిపి కూడా గతంలో ఖర్చు చేసింది ఎంత అని చూస్తే ఐదు సంవత్సరాలలో కేవలం ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే మనం ప్రతి సంవత్సరము కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను మెరుగుపరుస్తూ పరుస్తూ పరుస్తూ ఇప్పటికే పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. ఇది సంవత్సరం.